Guntur Ashok నగర్లోని మేయర్ కోవెలమూడి రవీంద్ర కార్యాలయంలో వద్ద శుక్రవారం ఉపాధ్యాయ దినోత్సవం వేడుకలు అట్టహాసంగా జరిగాయి. Tdp రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కసుకుర్తి హనుమంతరావు ఈ వేడుకలు నిర్వహించారు. Vaddera corporation chairman Malle Eswararao, corporator Babu అతిథులుగా హాజరై సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఉపాధ్యాయులను ప్రత్యేకంగా సత్కరించారు. చివరిగా అతిథులు మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ స్ఫూర్తితో ప్రభుత్వం విద్యా వ్యవస్థల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వస్తుందని చెప్పారు. విద్య, వైద్యం సకాలంలో అందడం కూడా గొప్ప వరమని అభివర్ణించారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి చంద్రన్న నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ అన్న నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోవెలమూడి నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోవెలమూడి నాని గారి నాయకత్వం.
ఈరోజు Guntur పట్టణంలో Guntur నగరపాలక సంస్థ మేయర్ గారు శ్రీ కోవెలమూడి రవీంద్ర నాని గారి యొక్క ఆదేశాల మేరకు మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి అయినటువంటి కసుకుర్తి హనుమంతరావు గారి అధ్యక్షతన నేను, మా కార్పొరేటర్ బాబన్న గారు, అలాగే ఉపాధ్యాయుల సంఘము మరియు వికలాంగుల సంఘం అందరం కలిసి కూడా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ విజయవంతంగా నిర్వహించాము. సమాజంలో ఏ రంగంలోనైనా ప్రపంచంలో ఎక్కడ ప్రసిద్ధిగాంచిన వ్యక్తులు ఉన్నారు అన్నా, వారు రాణిస్తున్నారు అన్నా దానికి ప్రధానమైనటువంటి కారకులు ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయుల త్యాగాలు, వారి నేర్పినటువంటి విద్యా విద్య అలాగే వారు నేర్పినటువంటి జ్ఞానాన్ని ఏ ఒక్క వ్యక్తి కూడా మర్చిపోలేరు. ఎందుకంటే సమాజంలో మనం విలువ కలిగిన వ్యక్తులుగా, మంచి చెడు సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా రాణిస్తున్నామంటే దానికి ప్రధానమైన కారకులు మన ఉపాధ్యాయులు. అలాంటి ఉపాధ్యాయుల యొక్క కృషిని స్మరిస్తూ వారందరికీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పాలనగా, ప్రజలకు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళగా నిరంతరము శ్రమిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా అందరికి కూడా గురువర్యులు. ఆయన భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయన ఇంకనూ ఉన్నతమైనటువంటి సంక్షేమాన్ని రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నారు.
ఈ రోజున మన డాక్టర్ భారతరత్న సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ముప్పై ఏడో జయంతి సందర్భంగా వారు ఏదైతే నా జయంతిని ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకోవాలని వారు సంకల్పించి ఆ రోజున ప్రకటించారో, ఆ సందర్భంగా జరుగుతున్న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరికీ ఉపాధ్యాయులందరికీ కూడా వారికి అభినందనలు, వారికి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, గురువులందరికీ కూడా ప్రత్యేక గుర్తింపు రావాలని చెప్పి వారు చేసిన సేవలకి ఇదివరకు ఏంటంటే పాఠశాలలో మనం చదువుకుంటాం, అయిపోగానే మనం ఏదో స్థానానికి చేరుకున్న తర్వాత గురువుల్ని మర్చిపోతాం. అట్లా కాకుండా మనకి చదువు చెప్పిన గురువులందరికీ కూడా గుర్తింపు ఉండాలని ఆ రోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు సంకల్పించి వారి పుట్టినరోజు నాడు ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకోవాలని చెప్పి ఈ విధంగా ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు నాడు మనం ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి గురువులందరికీ కూడా సమాజంలో ఒక ప్రత్యేక స్థానం కల్పించారు రాధాకృష్ణన్ గారు. అట్లాగే అదే స్ఫూర్తితో ఈ రోజున మన ఎన్డీఏ కూటమిలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన యువ నాయకుడు నారా లోకేష్ గారు విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చి ఆ మహానుభావుడు చేసిన కృషిని భావితరాలకి, నేటి తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి కిట్ అని చెప్పి ప్రవేశపెట్టి వారు వారిని అందరూ విద్యార్థులందరూ స్మరించుకునేట్టు చేశారు. కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం మన Guntur నగరపాలక సంస్థ మేయర్ కోవెలమూడి రవీంద్ర గారి క్యాంపు కార్యాలయంతో మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కసుకుర్తి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో గురువులందరికీ కూడా సన్మానించుకోవడం జరిగింది.
ఈరోజు గురువుల్ని ఒక ప్రత్యేకంగా Guntur నగర మేయర్ గారు కోవెలమూడి నాని గారి సౌదర్యంలో ప్రతి ఏ కార్యక్రమం అయినా మంచి కార్యక్రమాన్ని స్పష్టంగా ప్రజలకు తెలిసే విధంగా, అట్లానే ఏ విద్యార్థికి కానివ్వండి, ఉపాధ్యాయుడికి కానీ మెరుగైన సేవా కార్యక్రమాలు చేసే విధానంలో Guntur నగర మేయర్ గారు ప్రప్రదంగా అనేక సంవత్సరాల నుంచి ఈ ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం చాలా సుపరిణామము. మన నగర మేయర్ గారు పేదల పాలిటి పెన్నిది. ఏ సమస్యలున్నా ఉపాధ్యాయ సమస్యలు కానివ్వండి, విద్యా సమస్యల మీద కానివ్వండి, Guntur నగరంలో ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరు కూడా నేరుగా సంప్రదించవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ, ఇట్లానే Guntur పట్టణంలో ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవటం, ఉపాధ్యాయుల్ని మేము సన్మానించుకోవటం మా పూర్ణ సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ గారు మల్లె ఈశ్వర్ గారు ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ ఈ కార్యక్రమానికి వచ్చి పాల్గొంటానని చెప్పేసి రావటం చాలా సుపరిణామం. అట్లానే ఈరంటి వరప్రసాద్ గారు, కార్పొరేటర్ గారు కూడా ప్రత్యేకంగా నిన్నటి నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా పాలు పంచుకోవటం చాలా సుపరిణామం అంటున్నాం. ఉపాధ్యాయులకి ఏ అయితే సేవ చేసినా, ఎంత చేసినా కూడా మేము తక్కువగా భావిస్తాం. ఎందుకంటే విద్య, వైద్యం సకాలంలో ఏ పేదవాడికైతే అందుతుందో ఆ పేదవాడికే ఒక ధనంగా భావించాలి. విద్య ఎవరికైతే అభిషిస్తారో ఆ విద్య ద్వారా పలి ఏదైతే రంగంలో కూడా వారు ముందుకెళ్ళటానికి ఒక దిక్సూచిగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.